రాష్ట్ర రాజకీయాలలో విశిష్ట నేతగా గుర్తింపు పొందిన నాయకులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు రానున్న కాలంలో మరిన్ని పదవులు అందుకుని విజయ శిఖరాలు అధిరోహించాలని నరసన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి ఆకాంక్షించారు. జన్మదిన వేడుకల సందర్భంగా నరసన్నపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నరసన్నపేట నియోజకవర్గ సమన్వయకర్త బగ్గు అర్చన మరియు నాలుగు మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఇతర ప్రజా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కింజరాపు అచ్చెన్నాయుడు గారి జన్మదిన వేడుకల సందర్భంగా ప్రజాసదనంలో ఈవేళ వేడుకలు జరుపుకున్నాం. అతి పిన్న వయసులోనే యాభై మూడు సంవత్సరాల వయస్సు పూర్తి చేసుకుంది. ఈవేళ రాష్ట్ర క్యాబినెట్లో ఒక బాధ్యతాయుతమైనటువంటి agriculture, animal husbandry, fisheries, sericulture, horticulture, marketing, అలాగే కోఆపరేటివ్ ముఖ్యమైన శాఖలకి, అగ్రికల్చర్ ఎలైడ్ సెక్టర్స్ అన్నిటి కలిపి బాధ్యతలు చేపట్టినటువంటి అచ్చెన్నాయుడు గారికి నా తరపున, నియోజకవర్గం ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అతను ఇంకా ఉన్నతమైన సేవలు ఈ రాష్ట్రానికి, మన జిల్లాకు అందిస్తారని, అతనికి ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ఇవ్వాలని నేను ప్రార్థిస్తున్నాను.